ఎప్పుడైనా సరే మాట పువ్వుతోని కొట్టినట్టు ఉండాలి, అప్పుడే మన మీద కూడా పువ్వులు పడతాయి. అదే మాట రాయితోని కొట్టినట్టుంటే మన మీద కూడా రాళ్ళే పడతాయి. కానీ ఏం చేస్తాం, చాలా మంది వెనక ముంగట చూడకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటారు. నెరి రాజకీయాలు చేసే లీడర్ సాబులు ఒకటికి పది సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి, లేకపోతే ఉత్తగా లేనిపోని శిఖలలో పడతారు. ఇక గిట్లనే తయారైంది మంత్రి మేడం పరిస్థితి చూడుర్రి.
ముచ్చట్లకు పోయే ముందుగాల మంత్రి సురేఖక్క ఏమన్నదో ఓసారి చూద్దాం పాండ్రి.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి.
వరంగల్లో ఓ కంపెనీ వాళ్ళు కాలేజీ కట్టేనికే ముంగటికొస్తే ఆగో గా పని చాలు చేయనికే పోయి గిట్ల మాట్లాడింది మంత్రి మేడం. వేరే వేరే మంత్రులు అయితే పైళ్ళ మీద సంతకాలు పెట్టనీకే పైసలు తీసుకుంటారు కానీ నేనైతే ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పిన అన్నట్టు చెప్పుకొచ్చింది. గీ ముచ్చట మీదనే ఇప్పుడు రచ్చ రచ్చ అయితాంది. మంత్రులు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టనీకే పైసలు తీసుకుంటారా? మంత్రి మేడమే చెప్పింది కాబట్టి కరంగ ముచ్చటనే కావచ్చని తీరొక్క తీరులో మాట్లాడుకుంటారు పబ్లిక్. సోషల్ మీడియాలో పొట్టు పొట్టు కామెంట్లు రాస్తుండ్రు. ఇదే ముచ్చట మీద సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారును కదిలిస్తే ఏమన్నాడో చూడుర్రే.
తెలంగాణ మంత్రి శ్రీమతి కొండ సురేఖ గారు చెప్పినటువంటి విషయము ఈరోజు తెలంగాణ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంత్రులు కమిషన్ తీసుకుంటున్నారని స్వయంగా వారు చెప్పడం, నేను మాత్రం తీసుకోకుండా ఆ వచ్చేటువంటి డబ్బుతో పాఠశాల నిర్మాణం చేయాలని కోరడం జరిగింది. అంటే నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను, ఎవరెవరు మంత్రులు గత ఒకటిన్నర సంవత్సరాలుగా ఎంత కమిషన్ తీసుకున్నారు, ఎంత ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, వారి కమిషన్ తీసుకోవడంతో ఏ రకంగా అభివృద్ధి కుంటుపడ్డదో ఈ విషయాలన్నిటిపైన కూడా మరి ముఖ్యమంత్రి గారు బయట పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
గదన్నట్టు మంత్రి మేడమే చెప్పింది కాబట్టి ఎమ్మటే పైసలు తీసుకొని సంతకాలు పెడుతున్న మంత్రులు ఎవరిలో వాళ్ళు ఎంతెంత తీసుకున్నారో కార్వాయి చేయాలి, అంత బయట పెట్టాలి అన్నట్టు డిమాండ్ చేసిండు సారు. ఇంకో దిక్కు ఉత్త పుణ్యానికి ముచ్చటను ఎటేటో తిప్పుతాండ్రు అన్నట్టు గరమైంది సురేఖక్క. తాను అన్నది ఇప్పుడున్న చెయ్యి పార్టీ మంత్రుల గురించి కాదని పాత సర్కారోళ్ళు అంటే కారు పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన మంత్రుల గురించి అని చెప్పుకొచ్చింది.
సెక్రటేరియట్ స్టాఫ్ కూడా చాలా చెడగొట్టిపోయినరు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చేసింది వాళ్ళు మా మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు పర్సంటేజీలు తీసుకున్నారు, మీరు పర్సంటేజీలు లేని పనులు చేయలేదు. ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని ఈరోజు కోటీశ్వర్లై, నేను ఒక చిన్న మాట, అది నేను జనరల్గా వాడినటువంటి మాటను దాన్ని కాంగ్రెస్ వాళ్ళకు ఆపాదిస్తున్నారు. నేను కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడ, జనరల్గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా.
కావాలనని మాకు మాకు పంచాదులు పెట్టాలని చూస్తాండ్రు, తప్పుడు ప్రచారం చేస్తే ఎవ్వలని ఇడిచిపెట్టేది లేదు అన్నట్టే గట్టిగానే వార్నింగులు ఇచ్చింది అక్క. మరిగా అక్క కొత్త మంత్రులను కాదు పాత మంత్రులను అన్నదంటే వాళ్ళైనా ఏంటి కూకుంటారు, యుద్ధానికి గట్టిగానే తయారవుతున్నారట.
ఏమైనా సురేఖక్క ముచ్చటనే ముచ్చట. అక్క ఏమన్నా గీ నడమ సినిగి చాటంత చెరువు అంత అవుతాంది కదా అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్.